ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారం. మేము కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మీతోని ఫస్ట్ కలవడం బాగో మర్యాదపూర్వకంగా కలవడం జరుగుతుంది. సీఎం గారు రుణమాఫీ గురించి మాఫీ చేయడం ప్రకటించాడు ఆగస్టు 15 అని 3 విడతలుగా ఇప్పటిదాకా చేశాడు. రైతులు కొందరు ప్రజలు అంటే రైతులు కొందరు మాకు రాలేదని బాధపడుతున్నారు, దాంట్లో తప్పేం లేదు. గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు 32,000 కోట్లు ప్రకటించాడు రైతు రుణమాఫీకి. అందులో ఇప్పటికి 17,900 కోట్లు, మినిమం 18,000 కోట్ల దాకా రిలీజ్ చేశారు. ఇంకా 14,000 కోట్లు అట్లుంది. అంటే మనం ఒక 100 మందిని తీసుకుంటే అందులో ఒక 60 మందికి ఆ డబ్బులు వచ్చినట్లు, ఇంకా 40 మందికి రాలేదు. ఆ లెక్కన సీఎం రేవంత్ రెడ్డి గారికి పూర్తి అవగాహన ఉంది, రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఇలా గవర్నమెంట్ వచ్చి మినిమం ఒక 8-9 నెలలు అవుతుంది. ఇంకా మేము ఇంకా 4 ఏళ్ళు అధికారంలో ఉండేది ఉంది. రైతులకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేయడం జరగది. ప్రతి రైతు బయోడేటా కూడా కలెక్టర్లకు ఇచ్చారు. రేషన్ కార్డు కుటుంబ పరమంగా రుణమాఫీ అని చెప్పాడు. కుటుంబంలో ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ఐదుగురు ఉండొచ్చు. దాని డేటా ఇలా కొన్ని బ్యాంకులలో చెప్తున్నారు, మరి 2,700 3,000 ఖాతాలు ఉన్నాయి, అందులో 600-700 వచ్చినాయని చెప్తున్నారు. ఒక నిమిషంకు చేస్తే అందులో 2,000 3,000 ఉంటే 50% డబుల్ అకౌంట్లు ఉంటాయి. అందులో 1,500 మందికే వచ్చేది యాక్చువల్. మరి అందులో రేషన్ కార్డు ఉన్నోళ్ళ ఇప్పటిదాకా ఒక ప్రెస్ సోదరుడు అన్నాడు ఏమని, నాది ఒక సున్నా తప్పు పడితే నాది రాలేదని చెప్పాడు. దానికోసం వెయిట్ చేయండి, మీ ఇళ్ళకు అతి త్వరలో ప్రతి ఆఫీసర్ వస్తాడు, ఎంక్వైరీ చేస్తాడు, ఎక్కడ మీకు లోన్ రాలేదు, ఎందుకు రాలేదు, ప్రతి మీ కుటుంబంలో ఎందరు ఉన్నారు అందరిది కూడా తీసుకొని మాపేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి దృష్టి గారు, సీఎం దృష్టి గారికి కానీ, ఆర్థిక మంత్రి దృష్టికి కానీ, మంత్రివర్గానికి కూడా, ఇక్కడ లోకల్ నాయకులు కానీ, డిస్టిక్ నాయకులు కానీ మేము ఎవరు తోచినంత వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దానికి కూడా టైం తీసుకొని వాళ్ళు ఇప్పటికీ ఆఫీసర్తోని ఏంది అని ఆలోచనలు ఉన్నారు. ఇంకా 14,000 కోట్లు రిలీవ్ అయినాక రుణమాఫీ కాని వారు బాధపడితే తప్పు లేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ లెక్క మేము లక్ష మాపిస్తున్నాము, కొందరికి ఇచ్చి కొందరికి మోసం చేయడం అయితే జరగదు. మేము మ్యాక్సిమంగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే వెళ్తాం. ఇంకోటి మీ ప్రెస్ సోదరులకు కూడా ఏంటంటే, ఇలా బ్యాంకు వాళ్ళ తప్పు ఉందా, గవర్నమెంట్ తప్పు ఉందా, లేకుంటే అగ్రికల్చర్ ఆఫీసర్ తప్పు ఉందా? మీ అందరికి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు బ్యాంకు పోయి వాళ్ళు లిస్టు పంపినామని చెప్తున్నారు, ప్రతి లిస్టు మీరు టేకప్ చేయండి ప్రతి బ్యాంకు పోయి. సరే, ఎక్కడ తప్పు జరిగింది మీకు కూడా అవగాహన వస్తుంది, రేపు ప్రజలకు కూడా మీరు చెప్పగలుగుతారు. మా ఆలోచన అది. సరే, ఇంకో కొంత ప్రాబ్లం ఉంటాయి, ఒకళ్ళు కొందరు భూమి ఈయన పేరు మీద ఒకళ్ళు తీసుకొని ఎన్నో మిస్టేక్లు ఉన్నాయి, ఖాతాలకు అన్నిటికీ రాస్తుంది అనేది గ్యారంటీ లేదు. వీళ్ళు కూడా ఏం చేశారు, తను కడ్డేటి పెట్టాడు 18 నుంచి పలానా టైం దాకా అని. వీళ్ళు బ్యాంక్ వాళ్ళు కొన్ని రెగ్యులర్నే పంపురు, కొన్ని పంపలేదు అంటారు. కాబట్టి మీరు కూడా ప్రెస్ సోదరులు దాని మీద కొద్దిగా దృష్టి పెట్టి తీసుకుంటే బాగుంటుందని మీకు నమస్కరించి చెప్పడం జరుగుతుంది. ప్రతి రైతుకు కూడా ఇందులో ఇంకో బాధ ఏమవుతుందంటే, ఇంతకుముందు కేసీఆర్ 1,00,000 రూపాయలు మాఫీ చేసిండు అన్న, కొందరికి వచ్చినాయి, కొందరికి రాలే. ఇప్పుడు కూడా ఏమైంది, వాళ్ళకి వచ్చిన వీళ్ళకి రాలే. ఇలా బాధ ఏంటంటే రేపు కూడా మాకు రాదేమో, ఇది మూడో విడతలు అన్నాడు ఆగస్టు 15 అని చెప్పాడు సీఎం గారు, లాస్ట్ ఏమో మాకు రాదేమో అని బాధపడుతున్నారు. అట్లా ఏం లేదు, ఎవరైతే ఉంటారో మ్యాక్సిమం అందరికీ ఇవ్వడమే జరుగుతుంది. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా రైతుగా ఫార్మర్ పాస్బుక్ ఉంటే అని చెప్పాడు. దాని గురించి కలెక్టర్లకు ఆదేశించి అగ్రికల్చర్ ఆఫీసర్లతో ఎంక్వైరీ చేయించి మొత్తం డేటా తీసుకోవడం జరుగుతుంది. ముగ్గురికి లోన్ ఉందన్న, ఒక కుటుంబంలో ముగ్గురికి లోన్ ఉంది, 6 లక్షలు 5 లక్షలు ఉంది అంటే దాని గురించి కూడా ఆలోచిస్తారు. ఆ కుటుంబంలో ఒక్కళ్ళకి మాపేస్తుంది, ఆయనకు ఎంత ఉంది, 1,50,000 ఉందా, 2 లక్షలు ఉందా, 2,50,000 ఉంటుంది. ఆయనది కట్ ఆఫ్ చేస్తారా లేకుంటే అందరిది కట్ పెడతా, దాని గురించి డిస్కస్ చేస్తారు. రైతుకు కూడా కొద్దిగా భారం అవుతుందా ఏంది అని ఆలోచిస్తారు. కానీ ఆ కుటుంబ ముగ్గురు కలిసి 6 లక్షలు ఉంటే వచ్చేది 2 లక్షలే,
4 లక్షలు కట్టుకోవాలి మనం.
రెగ్యులర్ ఉంటుంది అంతే కదా. కుటుంబం అని ఒక ఇద్దరు కుటుంబంలో ఇద్దరు ఒకళ్ళకి రాదు. Thank you అన్న.